హాయ్ అండి, ఈరోజు పొలం రావడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అన్ని తాటి చెట్లు ఉన్నాయన్నమాట. ఈ తాటికాయలు కూడా కింద పట్టడం అనేది జరుగుతుంది. ఇది చూడండి, ఇది తాటికాయ అనమాట. ఇది కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుంది. పచ్చి తాటికాయని తినేసేయచ్చు. అదేవిధంగా కాల్చుకుని తింటారు చాలామంది. అదేవిధంగా ఈ తాటికాయతో ఇడ్లీ వేసుకుంటారు, అట్టు వేసుకుంటారు, పునుగులు వేసుకుంటారు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇవన్నీ కూడా పల్లెటూరులోనే దొరుకుతుంటాయి. ఇవన్నీ సిటీల్లో చూసుకున్నట్లయితే వీటిని అమ్మే అవకాశం కూడా ఉంటుందన్నమాట. తెలియని వాళ్ళు ఇట్లా కొనుక్కుంటూ తింటూ ఉంటారు. మా పల్లెటూరు వస్తే ఇవన్నీ కూడా ఫ్రీ అనమాట, ఆల్ ఫ్రీ. చూడండి, సమ్మర్లో అయితే వీటిని ముంజికాయలు అంటారు. ఇవి ఇప్పుడు ముంజికాయల సీజన్ దాటిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా ముదిరిపోయి తాటికాయలు అయిపోయాయి అనమాట. ఒకసారి చూపిస్తా చూడండి దీన్ని. ఇదిగో చూడండి, దీన్ని తింటున్నాం అనమాట. ఇప్పుడు అది తిన్నట్లయితే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని తాటికాయ అంటాం అనమాట. పచ్చి తాటికాయ చాలా బాగుంటుంది టేస్ట్గా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.